ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, నేను మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీ అందరి ద్వారా పంచుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ముందుగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి కొత్త నిబంధనలో ఉన్నటువంటి రెండవ పేతురు అధ్యాయము రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని విషయాల్ని మాట్లాడుకుందాము. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. ఏంటంటే అండి, అబద్ధ ప్రవక్తలు పూర్వం ప్రజల్లో ఉన్నారంట. అటువలనే ఈ అబద్ధ ప్రవక్తలు కూడా ప్రజల్లో ఉన్నారు. అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. మీలోను అంటే ఎవరండి వీళ్ళు? కొత్త నిబంధన నమ్ముతున్నటువంటి క్రైస్తవులండి. వీరు ఏం చేస్తారంట? వీరు తమ్మును కొనిన ప్రభువును విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరముకు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. వీరు ఏం చేస్తారంటండి? ఈ అబద్ధ బోధకులు అనేవాళ్ళు ఎవరిలో ఉన్నారంట? ముందుగా ప్రజల్లో ఉన్నారంట అబద్ధ ప్రవక్తలు. ఆ తర్వాత ఎవరిలో ఉన్నారంట? అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. అంటే క్రైస్తవ్యంలో కూడా అబద్ధ బోధకులు ఉన్నారు. వీరు ఎలా ఉంటారు అంటే, యేసుక్రీస్తు వారు ఒక ముందుగానే భవిష్యత్తుగా రాకముందే ఆయన ఉన్న కాలంలో ఒక మాట చెప్పడం జరిగింది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, అంటే నేటి అబద్ధ బోధకుల గురించి ఇలా చెప్పడం జరుగుతుంది. మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్తమైన కల్మషంతో నిండి ఉన్ను. అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా నగబడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. నేటి క్రైస్తవ బోధకులందరూ కూడా అమాయక క్రైస్తవ విశ్వాసులకు ఎలా కనబడతారంటే నీతిమంతులుగా, అమాయకులుగా, దేవుని కుమారులుగా, దేవుని సేవ నిజాయితీగా చేసే సేవా తత్పరులుగా కనబడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి వారు ఎలాంటి వారంట? లోపల చచ్చిన వారి ఎముకలతో నిండి ఉన్న కల్మషం వారితో నిండిపోయి ఉందంట. బయటకి నీతిమంతులుగా అగపడదురు కానీ లోపల సమస్తమైన కల్మషంతో వారు నిండిపోయి ఉంటారు. మరి వేషధారణతోనూ అక్రమంతోనూ కలిగి ఉంటారు. అయితే అసలు ఎందుకని ఈ రకంగా చెప్పడం జరిగింది అంటే, మరి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు ఒక చోట ఒక విషయాన్ని తెలియజేస్తారు. ఏంటంట?
మార్కు సువార్త రెండో అధ్యాయము మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం. యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏం చేస్తారంటే, ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారండి? పొద్దున్నే చీకటితో లేచిపోయి వెళ్ళి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అరణ్య ప్రదేశంలో కూర్చొని అక్కడ ఆయన దేవుడికి తండ్రి అయిన యెహోవాకి ప్రార్థన చేస్తున్నారు. మరి ఈరోజు నేటి క్రైస్తవ బోధకులు, సువార్థికులు, అమ్మగారులు, పాస్టర్లు, అయ్యగారులు ఏమని చెప్తూ ఉంటారు? తండ్రితో పాటు కుమారుడు కూడా ప్రార్థన చేయాలి, యేసుక్రీస్తు వారికి కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే తండ్రితో పాటు కుమారుడు కూడా సమానమైన వాడు, కుమారుడితో పాటు పరిశుద్ధాత్మ కూడా సమానమైన వారు అని వారు బోధిస్తూ ఉన్నారు. వాస్తవానికి గ్రంథం అలా చెప్తుందా అంటే చెప్పడం లేదు. తండ్రితో పాటు కుమారుడు దేవుడు, కుమారుడితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు, యేసు దేవుడు, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు అనే వచనాలే బైబిల్లో లేవు. మరి ఇవి బైబిల్కి విరుద్ధమైన విశ్వాసాలా కావా? మరి నేను రెండవ పేతురు మొదటి రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో చెప్పాను, అబద్ధ ప్రవక్తలలో ప్రజలలో ఉన్నారు, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. సూటిగా చెప్పడం జరిగింది. వీరు అబద్ధ బోధకులు. దేవుడు త్రిత్వమై ఉన్నాడు అని అంటారు, దేవుడు త్రియేక దేవుడు అని అంటారు, ముగ్గురు కలిసిన ఒక్క దేవుడు అని అంటారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని అంటారు. మరి ఎక్కడన్నా సరే వీటికి వచనాధారం ఉందా అంటే వచనాధారమే లేదు. బైబిల్లో లేని విశ్వాసాలను వీరు బోధిస్తున్నారు. మరి వీరందరూ కూడా అబద్ధ బోధకులే అని బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి మీరు వాస్తవాన్ని గ్రహిస్తే కనుక మీకు చాలా మేలు కలుగుతుంది. మరి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయడం నేర్పించారు. ఎలా ప్రార్థన చేయడం నేర్పించారంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఆరవ వచనంలో ఉంటుంది. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధులలోనూ మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టము. మరి అద్భుతాలు కురిసే రాత్రి, మహిమలు జరిగే రాత్రి, స్వస్థతలు జరిగే రాత్రి, సువార్తలు జరిగే సభలు, స్వస్థత సభలు అని వీరు వీధులలో నిలబెట్టి పబ్లిక్ ప్రోగ్రామ్స్లో కేకలు వేసుకుంటూ మరి వారు అందరికీ కనపడాలని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఎవరో మీకు తెలిసే ఉండుద్ది. నేటి కాలపు క్రైస్తవ పాస్టర్లు, అమ్మగారులు, అయ్యగారులు ఈ కోవకే చెందారు. అయితే కానీ యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు? నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. యేసుక్రీస్తు వారు సూటిగా చెప్తున్నారు, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యంగా రహస్యమందున్న తండ్రికి మాత్రమే ప్రార్థన చేయము అంటే, ఈరోజు క్రైస్తవ సువార్థికులు, పాస్టర్లు, అమ్మగారులు, అయ్యగారులు ఏం చెప్తున్నారండి? తండ్రితో పాటు కుమారుడు కూడా ప్రార్థన చేయాలి, కుమారుడితో కూడా పరిశుద్ధాత్మ కూడా ప్రార్థన చేయాలా, తండ్రి నామంలో, పరిశుద్ధాత్మ నామంలో, కుమారుడి నామంలో ప్రార్థన చేయాలని మరి బైబిల్ బోధనకు విరుద్ధమైనటువంటి విశ్వాసాలని ప్రజల్లో వ్యాపింపజేశారు. యేసుక్రీస్తు వారు ఒక ప్రార్థన నేర్పించారు. అసలు ఈ ప్రార్థన వారికి జ్ఞాపకమే ఉండదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి మొదలవుతుంది. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి. ఇది సమస్త క్రైస్తవులందరికీ కూడా, యూదులందరికీ కూడా ఇలా తెలియజేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చినాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి, అపవాది నుండి క్షమి అపవాది దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ఒకవేళ మీరు మనుషుల అపరాధములను క్షమించకపోయిన యెడల మీ పరలోక తండ్రి కూడా మీ అపరాధములను క్షమించను అంటున్నాడు. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి నేడు క్రైస్తవ్యంలో అధిక శాతం అబద్ధ బోధకులు చెప్పినటువంటి అబద్ధ విశ్వాసాలే సమాజంలో రాజ్యమేలుతున్నాయి. యేసుక్రీస్తు వారు నాడు రహస్యముందున్న తండ్రికి మాత్రమే ప్రార్థన చేయమన్నారు, పరలోక ప్రార్థన నేర్పించారు. మరి తండ్రి అయిన దేవుడు మాత్రమే, దేవుడికి మాత్రమే ఆయన కూడా ప్రార్థన చేశారు. ఆయన పెందలకడనే లేచి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేశారు. కానీ నేటి క్రైస్తవ బోధకులు విశ్వాసుల్ని ఏ విధంగా మభ్యపెడుతున్నారంటే, తండ్రితో పాటు కుమారుడు దేవుడు, కుమారుడితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమైన దేవుడు, త్రియేకమైన దేవుడు, ముగ్గురు కలిసిన ఒక్క దేవుడు, లేకపోతే తండ్రితో పాటు కుమారుడే రూపాంతరం చెందాడు అనే అనేక అబద్ధ విశ్వాసాలను ప్రజల్లో వ్యాపింపజేశారు. అందువల్లనే నేటి క్రైస్తవం అనేక సంఘాలుగా చీలిపోయి, మా సంఘం రేపు నిత్యజీవం పొందుతుందంటే మా సంఘం నిత్యజీవం పొందుతుందనే భ్రమల్లో, ఊహల్లో సంఘాలు జీవిస్తున్నాయి. కాబట్టి మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది, ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. బైబిల్ బోధనలకు విరుద్ధంగా విశ్వాసం కలిగి ఉన్న వారందరూ కూడా ఎక్కడికి వెళ్తారంటే నాశనమునకు పోవు ద్వారం నుండి వెళ్తున్నారు. మరి బైబిల్ బోధనలను యథార్థంగా గుర్తించి దాని ప్రకారంగా నడిచేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకనే జీవ జీవమునకు పోవు మార్గం ఇరుకు మార్గము, దానిని కనుగొని వారు కొందరే అన్నాడు. మరి బైబిల్ బోధనల ప్రకారమే జీవించే వాళ్ళు ఎవరున్నారు అంటే ఎవ్వరూ లేరు మిత్రులారా. అందరూ కూడా నేటి అబద్ధ మరి పాస్టర్లు, అమ్మగారులు, అయ్యగారులు వారు బోధించే ఆ విశ్వాసాలను, విరుద్ధమైన విశ్వాసాలను జీవితం గడుపుతున్నారు తప్ప వాస్తవానికి బైబిల్ బోధించే విశ్వాసాన్ని మాత్రం కలిగి లేరు. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, అమాయకులారా, కళ్ళు తెరిచి బైబిల్ని పరిశీలనగా చదవండి. బైబిల్ బోధించే సత్యాన్ని తీసుకుని నడవండి.